Mangalagiri TDP కేంద్ర కార్యాలయానికి సీఎం చంద్రబాబు చేరుకున్నారు. లైవ్ ద్వారా చూద్దాం. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయానికి సీఎం చంద్రబాబు చేరుకున్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో సీఎం చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. సీఎం హోదాలో మొదటిసారి మంగళగిరి టీడీపీ కార్యాలయానికి చంద్రబాబు వచ్చారు. ఆయన రాక సందర్భంగా భారీగా అక్కడ పార్టీ నేతలు, కార్యకర్తలు సైతం భారీగా అక్కడికి తరలి వచ్చారు. సీఎం చంద్రబాబుతో ఫోటోలు దిగేందుకు కూడా వారంతా ఆసక్తి చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఆయన పలకరిస్తూ ఫోటోలు అన్నవి దిగుతున్నారు. మనం 10TV screen పైన చూస్తున్నాం. అలాగే కాసేపట్లోనే పార్టీ కార్యకర్తలు, పార్టీ నేతలతో కూడా సమావేశం నిర్వహించబోతున్నారు చంద్రబాబు. ఇవాళ అంటే సీఎం హోదాలో తొలిసారి ఆయన మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. ఆయన రాక సందర్భంగా భారీ ఎత్తున ఇటు టీడీపీ కార్యకర్తలు అలాగే పార్టీ నేతలు సైతం భారీగా అక్కడికి తరలి వచ్చారు. ఆయనతో సెల్ఫీలు దిగేందుకు, ఫోటోలు దిగేందుకైతే వారంతా ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే సీఎం చంద్రబాబు సైతం వారితో కొద్దిసేపు మాట్లాడుతూ అందరికీ కూడా ఆయన ఫోటోలకి పోజులు ఇస్తూ ఉన్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో కాసేపట్లోనే సీఎం చంద్రబాబు సమావేశం నిర్వహించబోతున్నారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయానికి సీఎం చంద్రబాబు చేరుకున్నారు. సీఎం హోదాలో మొదటిసారి ఆయన మంగళగిరి టీడీపీ కార్యాలయానికి వచ్చారు. ఆయన రాక సందర్భంగా ఆయన్ను చూసేందుకు పెద్ద ఎత్తున ఇటు టీడీపీ అభిమానులు అలాగే టీడీపీ పార్టీ కార్యకర్తలు, నేతలు కూడా భారీగా అక్కడికి తరలి వచ్చారు. వారందరికీ అభివాదం చేస్తూ కార్యాలయం లోపలికి వచ్చారు సీఎం చంద్రబాబు. ఆయన రాక సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆయనకు పుష్పగుచ్చాలు అందించి ఆయన్ను welcome చేస్తారు. అనంతరం కూడా ప్రతి ఒక్కరూ అంటే చంద్రబాబుతో ఫోటోలు దిగేందుకు వారంతా కూడా ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు కూడా వారితో మాట్లాడుతూ అందరికీ కూడా ఆయన ఫోటోలు ఇస్తూ ఉన్నారు. సీఎం హోదాలో ఇవాళ తొలిసారి పార్టీ కార్యాలయానికి వచ్చారు. మంగళగిరిలోని టీడీపీ కార్యాలయానికి సీఎం చంద్రబాబు చేరుకున్నారు. ఆయన్ను చూసేందుకు చుట్టుపక్కల ఉన్న ప్రజలు సైతం అలాగే టీడీపీ అభిమానులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి తరలి వచ్చారు. వారందరికీ అభివాదం చేస్తూ సీఎం చంద్రబాబు కార్యాలయం లోపలికి వచ్చారు. అనంతరం కాసేపట్లోనే టీడీపీ పార్టీ నేతలు, కార్యకర్తలతోటి సమావేశం నిర్వహించబోతున్నారు సీఎం చంద్రబాబు.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి సీఎం చంద్రబాబు చేరుకున్నారు. సీఎం హోదాలో తొలిసారి ఆయన మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. ఆయన రాక సందర్భంగా భారీగా అక్కడ చుట్టుపక్కల ప్రజలు అలాగే టీడీపీ అభిమానులు సైతం భారీగా అక్కడికి తరలి వచ్చారు. ఆయనకు పుష్పగుచ్చాలు అందించి కొంతమంది వారి సమస్యలు చెప్పుకునేందుకు వినతి పత్రాలు సైతం ఆయనకు అందించారు. అనంతరం ఇటు టీడీపీ పార్టీ నేతలు అలాగే కార్యకర్తలు కూడా ఆయనకు ఘన స్వాగతం చెప్పారు. ప్రతి ఒక్కరూ అంటే సీఎం చంద్రబాబుతో ఫోటోలు దిగేందుకు ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి కనబరిచారు. ఈ నేపథ్యంలో అందరితో కూడా ఆయన ఫోటోలు దిగుతున్నారు. ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మనం 10TV screen పైన కూడా చూడొచ్చు. మొదటగా ఆయన రాక సందర్భంగా పెద్ద ఎత్తున అక్కడికి అభిమానులు అలాగే టీడీపీ కార్యకర్తలు సైతం వచ్చారు. జై బాబు అనే నినాదాలతో ఆ ప్రాంతం అంతా కూడా మార్మోగిపోయింది. కొంతమంది వారి సమస్యలు తెలుపుకునేందుకు వినతి పత్రాలు సైతం సీఎం చంద్రబాబుకు అందించారు. అందరి దగ్గర నుంచి ఆ వినతి పత్రాలు స్వీకరించారు. కాసేపట్లోనే పార్టీ నేతలు కార్యకర్తలతో సమావేశం నిర్వహించబోతున్నారు సీఎం.